హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే ఈ శారీతోనైతే ఇప్పుడైతే గెట్ రెడీ చేయబోతున్నాను. నేనైతే ఈ శారీ అయితే షాపీలోనైతే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి అయితే నేనైతే మ్యాచ్ చేసేసి శారీ అయితే కట్టుకున్నాను. And netted and 6 metre saree తోటి అయితే చాలా బాగుంది. నిజంగా క్లాత్ కూడా చాలా స్మూత్గా అయితే వచ్చింది. క్యారీ చేయడానికి బాగుంది. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. ఎందుకు అనంటే నేను కూడా ఈ శారీ అయితే ముందు చాలా తీసుకున్నాను. ఇంకా మా చెల్లి అందరూ కూడా తీసుకున్నారు. నేనైతే మా పిల్లలకైతే లాంగ్ ఫ్రాక్స్ అయితే కుట్టాను. నాకు బాగా నచ్చిందని నేను కూడా తీసుకున్నాను. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా శారీస్ అయితే తీసుకున్నారు. నాకు బాగా నచ్చింది. ఇంకా మీకు కూడా నచ్చింది అని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి, నేనైతే లింక్ పెడతాను. అది నాకు శారీ ఎలాగుందో కూడా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. శారీ కూడా చాలా స్మూత్గా చాలా క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. నిజంగాన చాలా బాగుంది. నాకు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి. Bye bye.